గన్నవరం మండలం కోడేరులంక గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. తన కుమార్తెను ప్రేమ వివాహం చేసుకున్నాడన్న కోపంతో కూతురు వరాలు, ప్రియుడు రమేష్, అతని తల్లి పద్మ, సోదరి ఈశ్వరీలపై కొప్పాడి వెంకటరమణ కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. వివరాల్లోకి వెళితే మైలా రమేష్, కొప్పాడి వరాలు కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఇటీవలే పెద్దలను ఎదిరించి ఇరువురు పెళ్లి చేసుకున్నారు. దీంతో కోపోద్రిక్తుడైన కొప్పాడి వెంకటరమణ మంగళవారం కోడూరులంకలోని మైలా రమేష్ ఇంటికి వెళ్లి అతని కుటుంబ సభ్యులపై కత్తితో దాడి చేశాడు. తీవ్ర గాయాల పాలైన వీరిని స్థానికులు పి గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. జరిగిన సంఘటనపై పి గన్నవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వరలక్ష్మి. నా పేరు వరలక్ష్మి. మేము 4 నెలల నుంచి ప్రేమించుకుంటున్నామండి. మా అమ్మగారిని అడిగితే మా అమ్మగారు అయితే ఓకే అన్నారండి. నాన్నగారికి ఇష్టమైతే చేసుకుంటానన్నారు. మా నాన్నగారిని అడగదామని వాళ్ళ పెద్దవాళ్ళని ఒప్పించుకుంటే వాళ్ళ పెద్దవాళ్ళు అడుగుతానన్నారండి. వాళ్ళకన్నా ముందు మీరు వచ్చి అడగండి అంటే అతను వచ్చి అడిగాడండి. అడిగితే చెయ్యను అని అన్నారండి. చేయను అన్నారు. నన్ను వేరే వాళ్ళకి చేసేస్తారని నన్ను తీసుకెళ్ళిపోండి అంటే తీసుకెళ్ళను, అందరిని ఒప్పించుకుని చేసుకుంటాను అని అన్నాడు. ఆయన వద్దు నేను వెళ్ళిపోతానంటే నాకు 3 రోజులు టైం ఇవ్వండి అని అన్నారు. మేము శుక్రవారం మాట్లాడుకున్నామండి, శనివారం ఉన్నామండి. ఆదివారం క్లినిక్ దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళిపోతున్నాను, వస్తారా లేకపోతే నేను చచ్చిపోతాను అన్నాడు. అంటే నేను 50 రూపాయలు తెచ్చుకున్నానండి. 50 రూపాయలు పట్టుకుని నేను రాజోలు దాకా వెళ్ళానండి. రాజోలు నుంచి ఫోన్ చేస్తే నువ్వు వస్తావా లేకపోతే నేను చచ్చిపోనంటే అతను వచ్చారండి. ఇద్దరు మళ్ళీ పెళ్లి చేసుకున్నామండి. పోలీస్ కేసు పెట్టారండి. మా ఊరు మేము మిస్ అయ్యామని వచ్చి చెప్పామని నాకు ఇష్టమని చెప్తే సరే అమ్మ అన్నారండి. వాళ్ళు కూడా వదిలేసాము సరే అని అన్నారండి. సంతకాలు షూరిటీ సంతకాలు పెట్టండి చాలు అని అన్నారండి. సరే మేము కాగితాలు చేయించుకుని వచ్చామండి. ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి మా నాన్న వచ్చాడండి. మా నాన్న వచ్చి మమ్మల్ని ఇంటి దగ్గర తలుపెట్టి అందరినీ కొట్టడానికి వచ్చారు. కొడుతున్నారని తలుపులు తీస్తే వాళ్ళని కూడా కొట్టడానికి వెళ్ళారు.
ఎవరెవరిని కొట్టారమ్మా?
అత్తగారిని, మా ఆడపడుచుని, నన్ను, మా వదిన్ని, మా నలుగురిని పొడిచాడండి. ఒక అబ్బాయి అనుకుంటే ఆ అబ్బాయిని కూడా కరిచాడండి.